చూసాం కదా. ఇక Vijayawada లో వినాయక చవితి సందడి ఏ విధంగా ఉందో అక్కడి నుంచి మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము.
రోజా, ఇక్కడైతే మాత్రం Vijayawada లో వరద ప్రభావం ఉన్నప్పటికీ కూడా డెబ్బై రెండు అడుగుల వినాయకుడిని ప్రతిష్ఠించి ఈరోజు ఉదయం అయితే పూజలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు విజువల్స్లో డెబ్బై రెండు అడుగుల వినాయకుడిని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. భారీ వినాయకుడిని, మట్టి వినాయకుడిని, హరి ఏదైతే వాతావరణ పరివర పర్యావరణ ఫ్రెండ్లీగా ఉండేటటువంటి వినాయకుడు ఉంటారో ఆ విధంగా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. చుట్టూ మొత్తం వరద నీటితో నిండిపోయి కంప్లీట్గా ఇదైతే వరద నీరు వచ్చినప్పుడు మొత్తం అంతా కూడా ఇక్కడ వరదతో కమ్మేసినటువంటి పరిస్థితి, మొత్తం అంతా కూడా వరద నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అటువంటి ప్రదేశంలో వినాయకుడిని ఏర్పాటు చేసి అక్కడ వినాయకుడికి పూజలు చేశారు. అయితే కనుక ఇక్కడ దానిని ఏర్పాటు చేసినటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఇంత భారీ వరద వచ్చింది, ఇంత ప్రజలంతా కూడా రావడం బయటికి రావడానికే భయపడేటటువంటి పరిస్థితుల్లో ఇలా వినాయకుడిని ఏర్పాటు చేసి వినాయక చవితి చేశారు, ఎలా అనిపిస్తుంది?
వరద వచ్చినప్పుడు కొంచెం బాధ ఉన్నమాట వాస్తవేనండి. ఎందుకంటే ఎనభై రోజుల పాటు టీం అందరం కూడా పనిచేసి వంద మంది పైగా సభ్యులు చివరి మినిట్ వరకు లాక్కొచ్చేసాం వినాయకుడిని. కానీ వరద వచ్చినప్పుడు అందరం కూడా బాధపడ్డాం. కానీ ఒక ఆలోచన చేసి ఇక్కడ ఒక బ్రిడ్జి ఏర్పాటు చేసి జనం సందర్శన కోసం పెడితే ఈరోజు జనం కళ్ళల్లో ఆనందం చూస్తే మేము కూడా చాలా ఆనందం వేస్తూ ఉంది. పండగ పూట దే దేవుణ్ణి దర్శించుకునే అవకాశం ఇవ్వలేమేమో అనుకున్నాం. కానీ ఈరోజు వినాయకుడు అంటేనే కాణిపాకం. కాణిపాకంలో వినాయకుడు ఎలా అయితే నీళ్ళల్లో ఉంటాడో ఈరోజు బెజవాడలోని డూండి గణేష విజయ ఉత్సవ సమితి చేసే విజయ మహాగణపతి కూడా నీళ్ళల్లోనే ఉంది. సో ఈ
సో అయితే మేడం చెప్పండి, నీళ్ళల్లో ఉన్న వినాయకుడిని ఇప్పుడు అందరూ దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు, ఎలా ఉంది? మీరు మహిళ రెగ్యులర్గా పూజలు చేస్తూ ఉంటారు, ఇంత నీళ్ళల్లో వినాయకుడికి పూజలు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ముందు అసలు ఈ ఏర్పాటు చేయగలిగాం, ముందు అందరికీ దర్శనార్థం ఏర్పాటు చేయగలిగాం. అసలు ఫ్లడ్స్ వల్ల ఎంతోమంది ఎఫెక్ట్ అయ్యారు. మన వినాయకుడే Vijayawada మొత్తాన్ని, ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము పూజలు చేస్తున్నాము.
ఏమంటే చెప్పండి, మన ఏపీకి ప్రస్తుతం అతిపెద్ద విపత్తు వచ్చింది, అయినప్పటికీ కూడా మనం అందరం వినాయక చవితి చేసుకుంటున్నాం, ఎట్లా అనిపిస్తుంది మీకు?
యాక్చువల్గా గత మూడు నెలల నుంచి విగ్రహం పనులు జరుగుతున్నాయి. చాలా కష్టపడ్డాం. ఇంత ప్రోగ్రామ్ చేసిన తర్వాత మనం ఈ వినాయకుడిని ప్రజలకు సందర్శన ఉంచే ముందు ఈ వరదలు రావటం, మేము మేము కమిటీ మెంబర్స్ అందరు కూర్చొని ఈ దర్శనాలు ఏర్పాటు ఎలా చేయాలని అన్నప్పుడు అనుకోకుండా మాకు వచ్చింది ఈ ఆలోచన, ఈ ఈ బ్రిడ్జి ఏర్పాటు చేద్దామని. నలభై మంది వర్కర్స్ తోటి వన్ డేలో ఈ బ్రిడ్జి ఐరన్తో తయారు చేసాం. దాంతో మనం ఇప్పుడు సందర్శనార్థం.
సో అది పరిస్థితి. నలభై మంది వర్కర్లతో ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి మొత్తం మీద భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి వినాయకుడిని దర్శనం చేసుకునేలాగా అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
వరదలో వినాయకుడు అంటే వరద ఇంత పెద్ద వరద వచ్చినప్పటికీ కూడా, ఇంత నీళ్లతో చుట్టుముట్టేసినప్పటికీ కూడా ఖచ్చితంగా వినాయక చవితిని అయితే మానకుండా ఆ విఘ్న వినాయకుడి పూజలు అయితే మాత్రం Vijayawada లో చేస్తూనే ఉన్నారు భక్తులంతా. భక్తులంతా ఎంతో అద్భుతంగా ఇక్కడికి చాలా వందల సంఖ్యలో వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Roja.
Right, thank you Ramu.